అందరికీ వందనాలండి. నా తోటి దైవ సేవకులకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను చాలా కాలం నుండి ఇక్కడికి వస్తున్నాను. నేను ఆయన్ని నానా అని పిలుస్తాను, ఆయన నన్ను నానా అని పిలుస్తాడు. నేను కనపడితే లేచి కౌగలించుకోలేని పరిస్థితి ఒక్కరోజే. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంటి దగ్గర ఉన్నా, ఇంటికాడికి వచ్చినా, ఇక్కడికి వచ్చినా ముందు కుర్చీలోంచి లేచి నేను అలా కౌగులించుకుంటాడు. అంతేకాదు, రాజారావు గారి గురించి రాసేటప్పుడు కానీ, ఆనందం గారి గురించి రాసేటప్పుడు కానీ, ప్రభుదాస్ గారి గురించి రాసేటప్పుడు కానీ మేమిద్దరం కూర్చుని మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆయన ఎక్కువ మాట్లాడేవాడు కాదు, మితంగా మాట్లాడేవాడు. అయితే ఆయన మనసులో ఒక వ్యక్తి ఉన్నాడు, ఓజరగిరి జోసెఫ్ గారు. ఆయన లైఫ్ రాస్తే బాగుంటుంది నాన్న అని అడిగాడు. ఎందుకని నాన్న అంటే, ఆయన పడిన కష్టాలు ఎవరు పడలేదు నాన్న. ఇక్కడికి వచ్చేవాడు, వెళ్ళేటప్పుడు నేను బియ్యం మూటగట్టి నా పిల్లలతో పంపించేవాడిని నాన్న. సేవకులు గురించి ఆయన చెప్పిన ఆ సాక్ష్యాలు నేను మర్చిపోలేను. ఒక్కొక్కరిని గురించి ఒక్కొక్క మాట, ఒక మాట. నాన్న ఆయన ప్రార్థనాపరుడు, ఇంకెలానోడు, ఆయన మంచిగా మాట్లాడతాడు నాన్న, ఆయన మంచివాడు నాన్న. ఎవరిని గురించి చెడు మాట్లాడాల, చెడు తెలియకుండా ఏముండదు. ఏ వ్యక్తిలోనైనా ఖచ్చితంగా లోపాలు ఉంటాయి. లోపాలు లేని మనిషి అంటూ ఉండడు. కానీ ఎదటివాని లోపాలు చూడకుండా ఎదటివానిలో ఉన్న మంచితనం చూడడం అనేది దైవికమైన లక్షణం. మన లోపాలతో సహా మనల్ని ప్రేమించటం దేవుడు ఒక్కడే చేశాడు. ఇది నేర్చుకోవడం అత్యుత్తమమైన ఆయన గుణలక్షణానికి రుజువు. ఇకపోతే ఆయన నన్ను పట్టుకుని తడిమేవాడు, డబ్బులున్నాయో లేవోనని.
ఎటు తిరుగుతున్నావు నాన్న నువ్వు ఎంత దూరం అనేవాడు, ఎంత ప్రయాణం ఎటు చేస్తున్నావు నాన్న అనేవాడు. మేమిద్దరం కూర్చుని ఉంటే ఇంకా మాకు ఇంకేం గుర్తొచ్చేది కాదు, మేమిద్దరే మాట్లాడుకుంటూ ఉండేవాడు. ఇవాళ తమ్ముడు శామ్యూల్ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేస్తున్నప్పుడు ఆను ఏడ్చాడు. ఏడ్చి, అంకుల్ పెద్ద దిక్కును పోగొట్టుకున్నాం అంకుల్, పెద్ద దిక్కును పోగొట్టుకున్నాం. నిజమే, మన కోసం ఎదురు చూసే రెండు కళ్ళు, మన కోసం ప్రార్థించే ఓ నోరు, ఎలా ఉన్నావు అని అడిగేటువంటి నోరు లేకపోవడం అనేది లోటే. ఆ లోటు ఎవరు తీర్చలేరు. ఇది మనం మానవులం గనుక సహజంగా తెలుసుకోవాల్సిన సంగతి. మరో విషయం ఏంటంటే, ఆయన ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు నాకు. ఆయన ఓ రోజున మేము ముగ్గురం, ఎవరు, నేను, యోహాన్ గారు, శామ్యూలు, ముగ్గురం ఉన్నాము. బయటకు వచ్చి నేను ఎప్పటి నుంచో మీ ముగ్గురిని చూడాలనుకున్నాను. యోహాన్ గారిని తెలుసు నాకు, కానీ మిమ్మల్ని చూడలేదు. శామ్యూల్ని కూడా చూడలేదు. శామ్యూల్ పేరున్నాను, కానీ వాళ్ళు వచ్చాను, మిమ్మల్ని చూశాను. మీకు మాట చెప్పనా అన్నాడు. మీ ముగ్గురికి ఎలా కలిసింది అని అంటే, మీ ముగ్గురు ముఖాలు ఒకేలాగుంటాయి, మీ ముగ్గురి కోల ముఖాలు, మీ ముగ్గురు ఒకేలాగుంటారు, కావాలంటే చూసుకోండి ఫోటో తీసుకుని అన్నాడు. తెలియదు, కానీ క్రీస్తు ప్రభు రూపంలోనికి మాత్రం వచ్చామన్న తృప్తి ఒకటి ఉంది. అయితే పౌలు గారు తెస్సలోనిక సంఘానికి రాస్తూ ఆదరించుకోండి అన్న పదం వాడాడు. చూడండి అన్నమాట, తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. అంటే ఇది ఏ సమయం? ఒకరినొకరు ఆదరించుకునే సమయం. ఎందుకు ఆదరించుకోవాలి? రేపటి నుంచి కుటుంబం కానీ సంఘం కానీ యోహాను గారు లేకుండానే నడవాలి. కుటుంబం కానీ సంఘం కానీ అమ్మ కానీ తమ్ముళ్ళు కానీ ఆయన లేకుండానే నడవాలి. కానీ ఆదరించుకోండి అని చెప్తూ ఓ చిన్న మాట, సామాన్యమైన మాట, అర్థం కాని మాట కాదు, అందరికీ తెలిసిన మాట. ఏమన్నాడంటే చూడండి, 13వ వచనంలో నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండటం మాకు ఇష్టం లేదు అన్నాడు. ఎందుకు ఆదరించుకోమంటున్నానంటే, నిద్రపోతున్న నానా అమ్మల్ని చూసి స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు ఓ ఏడుస్తూ ఉంటే పక్కింటోడు వచ్చి తలుపు తీసి చూసారే, బాబు నిద్రపోతున్నారా, ఎందుకు ఏడుస్తున్నారు, ఏడవబాకండి, లేస్తారు, నిద్రపోతే లేస్తారు. అవునా? లూకా సువార్త 11:11 ఏమన్నాడు ప్రభు? మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు. అవునా? లేపడానికి వెళదామన్నాడు కదూ. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవుని మరణం నిద్ర మాత్రమే. ఓ రోజు ఖచ్చితంగా లేస్తాడు. కాబట్టి ఆదరించుకోండి. నిద్రపోయేవాడిని గురించి ఏడవ ఏడవ, కానీ ఇప్పుడే లేవడు కాబట్టి ఏడుస్తాం. నిద్రించే వాళ్ళ గురించి ఏడవం, కానీ ఇప్పుడే లేవడు కనుక కన్నీరు వస్తుంది. నెంబర్ 1. నెంబర్ 2, ఆదరించుకోండి అని ఎందుకన్నాడంటే, ఆయన జ్ఞాపకాలు మనల్ని వెంటాడతాయి. గుర్తొచ్చినప్పుడల్లా ఏడుపు వస్తుంది. అడిగేవాడు, నానా నువ్వు ఇటు వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఆగు, నేనున్నానని గుర్తుపెట్టుకో. ఎంత రాత్రైనా వెళ్ళేటప్పుడు ఆగి ఫోన్ చేసేవాడిని, ముందు ఆగి ఇక్కడికి వస్తే ఎంత సంతోషం వాళ్ళిద్దరికీ, ఆ కోడళ్ళకి కానీ కొడుకులకు కానీ ఎంత సంతోషం. కాసేపు కూర్చుని ఓ పావు గంట ఉంటే ఈ రాత్రి ఇక్కడ ఉండి వెళ్ళొచ్చు కదా నాన్న అనేవాడు. నేనేనేవాడిని, నాన్న ఇంటికాడ ఎవరున్నారు, ఇక్కడైతే అందరు ఉన్నారు, ఇంటికాడ ఎవరుంటారు, అమ్మ ఆమె ఇంతే కదా, వెళ్ళిపోతాను అంటే, సరే నాన్న అక్కడ దాకా వచ్చి, గుమ్మం దాకా కాదు రోడ్డు దాకా వచ్చి సాగనంపేవాడు. ఇప్పుడు లేడు. జ్ఞాపకాలు ఏం చేస్తాయి? బాధపడతాయి. బాధ పెట్టే జ్ఞాపకాలకి అద్భుతమైన జవాబు పౌలు గారు రాశాడు. ఏమని రాశాడు చూడండి, 14వ వచనం. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మినయెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వాని దేవుడు ఆయనతో కూడా, అయ్యా సత్యవంతుడు వెంట పెట్టుకుని వస్తానని మాటిచ్చాడు. ఆయన తీసుకొస్తాడు రేపు మళ్ళీ ఇక్కడికి ఆయన తీసుకొస్తాడు. ఆయనే వెంట పెట్టుకుని వచ్చేవాళ్ళ గురించి ఏడవకండి. కాకపోతే ఇప్పుడే కాదు కాబట్టి ఏడుపు వస్తుంది.
అంతేగా. నేను బయలుదేరి వెళ్తున్నాను, ఫ్లైట్ ఎక్కాలి, ఈ దేశం కాదు ఇంకో ఖండం వెళ్ళాలి. ఆ ప్రయాణమే సుమారుగా 16, 18, 20 గంటల ప్రయాణం. నన్ను పంపించడానికి వచ్చిన వాళ్ళు నా కొడుకు, నా కూతుళ్ళు. నేను తిరిగి రావడానికి కనీసం 20 రోజులు పడద్ది. వాళ్ళు ఏడ్చారు, ఫ్లైట్ దగ్గర ఏడ్చారు. ఎందుకు ఏడ్చారు? 20 రోజులు కనపడ్డు కాబట్టి, 20 రోజులు కనపడ్డు కాబట్టి. 20 రోజులు కనపడకపోతేనే ఏడుపు వస్తే ఆ ఏడుపుని ఏమంటారు? నిరీక్షణ లేని ఏడుపు అంటారా? నిరీక్షణ గలవాళ్ళు వలె ఏడవండి అయ్యా, ఆయనే వెంట పెట్టుకుని వస్తాడు, ఆయనే వెంట పెట్టుకుని వస్తాడు. సత్యవంతుడు, మాట తప్పడు. అన్నాడా చేస్తాడు. నా ప్రభు మాట సత్యం, నా ప్రభు పలుకు పొల్లైనా సున్నైనా తప్పిపోంది. దేవుడు వెంట పెట్టుకుని వస్తాడు, ఖచ్చితంగా వెంట పెట్టుకొస్తాడు. ఈ మాట వస్తాడు అనే నిరీక్షణ. ఎక్కడికి వెళ్ళాడు? తండ్రి ఇంటికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? ప్రభుతో ఉండడానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? మీరే చెప్పండి. మూడవది తమ్ముడు ఏమి చెప్పిన మూడవది మీరు చెప్పండి. ఇరుకు లేని చోటుకు వెళ్ళాడు. అవునా? ఈ మధ్యకాలంలో బైబిల్ స్టడీలో యూట్యూబ్లో చెప్తూ నాకు ఇరుకు కలిగించకుండా దోణిని ఒక దాన్ని చూడండి అంటాడు. దాని మీద వాక్యం చెప్పడానికి ప్రభు కృపనిచ్చాడు. సేవలో బంధుప్రీతి ఇరుకు, బంధువుల యొక్క ప్రాపకం, బంధువుల యొక్క యాజమాన్యం ఉంటే ఇరుకు. సేవలో ధనం యొక్క ప్రాపకం ఉంటే ఇరుకు. సేవలో స్థానాన్ని కోరుకుంటే ఇరుకు. అంటే దేవుడు పని చేయలేడు, ఆయనకి ఇరుకు కలిగిస్తాం. తమ్ముడు చెప్తున్నాడు, గుర్తొచ్చినాయి. ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? మీకు చెప్పినా నేను ఎక్కడున్నాడు అంటే, యెహోషువ నాయకుడైపోయినా సామాన్యుడిగా ఉన్న కాలేబుతో కూడా ఉంటాడు. ఎన్నడూ కాలేబు యెహోషువ మీద అసూయపడలా. అలాంటి చోట ఉంటాడు. అక్కడ ఇంకేం ఇరుకుంటుంది? మీరే చెప్పండి. ఉండదుగా. ఇంకా ఇలా అంటాను, యెషయా చిన్న మంద, కానీ దావీదు చెప్పండి, కిరీటం ధరించిన మహారాజు. ఒకే ఒక మాట చెప్తాను, తన పిల్లల దగ్గరికి అర్ధరాత్రి పూట వెళ్ళి వాళ్ళు పండుకున్నటువంటి టెంట్లోకి వెళ్ళి లేపి కూర్చోబెట్టి, అరే నానా, మీ గురించి నేను చెడు వింటున్నాను, మీ గురించి నేను చెడు వింటున్నాను అని చేతులు పట్టుకుని ఏడ్చి మీరు ప్రభువు నమ్ముకోవాలి. ఇక్కడి నుంచి భద్రాచలం దగ్గర అడవుల్లోకి వెళ్ళి ఆ రాత్రిపూట లేపి వాళ్ళకి సువార్త చెప్తే ముగ్గురు ఏడ్చి ప్రభువు నమ్ముకున్నారు. ఊహించండి, తన ఇంటి వారందరూ రక్షించబడి ఉండడం అనేది ఏ సేవకునికైనా ఆశీర్వాదం అంతే. నేను ఒకటే అడిగాను, నా పిల్లల్ని కోటీశ్వరులు చేయొద్దు బాబు, నేను బ్రతికుండగా అందరు రక్షించబడటానికి సాయం చేయమని. మొన్న ఈ మధ్యన నా ఆఖరి కూతురు, నేను మారు మనసు పొందాను నాన్న, చాలు అనుకున్నాను, అయిపోయింది. ఇంకా నేను కోరుకోవాల్సిందేం లేదు, ప్రభు పిలిస్తే వెళ్ళిపోవడమే. ఇంటి వారందరూ రక్షించబడ్డారు. ఇప్పుడు ప్రభువుని వెంట పెట్టుకుని వచ్చినప్పుడు వీళ్ళందరూ ఎదుర్కొంటారు. వాళ్ళు భౌతికంగా కలిసే ఉన్నారు, ఆత్మీయంగా కూడా రేపు కలుసుకుంటారు. ఆత్మీయంగా కలుసుకోబోతున్నాం తిరిగి. ఎందుకు ఏడుస్తారు? నిరీక్షణ లేని వాళ్ళకి ఏడవద్దు అన్నాడు. నిద్రిస్తున్నాడు, ఏడవకండి. వెంట పెట్టుకుని వస్తాడు, ఏడవకండి అన్నవాడు ఒక అద్భుతమైన మాట చెప్పాడు. 15వ వచనం, మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందు మృతులై నుండి వారు మొదట లేతురు. ఇది ఎవ్వరు ఎప్పుడు చెప్పంది, చెప్పడానికి ఎవరికి సాధ్యంగా అంది, నా ప్రియరక్షకుని వల్ల మాత్రమే అందింది. మొదటి పునరుద్ధానంలో మారు మనసు పొందిన వారు లేస్తారు. లేస్తారు అంటే ఇప్పుడు మనం తీసుకుని వెళ్ళి పాతి పెడతాం. పాతి పెట్టిన చోటు అది శ్మశానం కాదు, అది పితృవనం కాదు, అది కేవలం నారుమడి.
విత్తనాలు విత్తాం, విత్తనం చచ్చిపోద్ది, కుళ్ళిపోద్ది, కానీ ఒకరోజు దానికి నూతనమైన శరీరం వచ్చినట్టు ఈ దేహం తిరిగి ఆ దేహాన్ని ధరించడం ఎంత అద్భుతం. బయటికి వెళ్ళిన వాళ్ళు ఈ దేహంలోకి రావడానికి ఏమాత్రం ఇష్టపడరు, అనుమానం, అందులో అనుమానం లేదు. ఇంతెందుకు, ఒక గంట సేపు ప్రభు పాదాల దగ్గర ఉన్న తర్వాత ఇంకా మనకి ఈ వాళ్ళతో మాట్లాడాలి, బయటికి వెళ్ళాలి, అనిపిస్తుంది. బాబు వచ్చేస్తా తీసుకెళ్ళిపో అని అనిపిస్తుంది. ఎన్నిసార్లు అని ఉంటాము ఇలాగ. వాక్యం ధ్యానిస్తూ ధ్యానిస్తూ బయటకు వచ్చి చూసి ప్రపంచానికి నాకు సంబంధం ఎందుకు అసలు, హాయిగా నీ పాదాల దగ్గర ఉంటాను కదా, ఉండనే వచ్చు కదా, పని చేయాలి, పంపుతాడు అంతే. ఇక్కడే మనకింత ఆ డిజైర్ ఉంటే తిరిగి ఈ దేహం ఆ ఆత్మ రెండు పోరాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి మన దగ్గర. ఎంత రక్షించబడినా, ఎంత ప్రభు రూపంలోనికి వచ్చినా, మన ఆత్మ స్వభావం ఎంత బలంగా ఉండి శరీర స్వభావాన్ని సిలువ వేసుకునే కృపనిచ్చినా పోరాటం ఉంటుంది. కానీ ఆ రోజు ఈ దేహం ఆత్మ సంబంధమైన దేహమే, ఆ ఆత్మ ఆత్మ సంబంధమైందే, శరీరాత్మలు రెండూ కలుసుకునేటువంటి ఆ ఉన్నతమైన పునరుద్ధాన దినాన్న బా ఎలా ఉంటాడు ఆయన, ఎలా ఉంటాడు? ఓ రోజు బిల్లీ గ్రాహం గారు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాను. ఆయన అన్నాడు, చెప్తారు బిల్లీ గ్రాహం చచ్చిపోయాడని నమ్మబాకండి, బిల్లీ గ్రాహం లేడని చెప్తారు నమ్మబాకండి, నేను ఇంకా బెటర్గా ఉంటాను అన్నప్పుడు ఈ తలనొప్పి ఉండదు, ఈ కీళ్ళపోటు ఉండదు, ఈ గ్యాస్ ట్రబుల్ ఉండదు, హాయిగా ఉంటాను నేను, చచ్చిపోయిన ఎవడు చెప్తాడు, మీరు చెప్పబాకండి, వాళ్ళు చెప్తే నమ్మబాకండి, క్రీస్తు యేసునందు మరణమే లేదు, నేను సజీవంగా ఉంటాను. అబ్రహాం బ్రతికే ఉన్నాడు, ఇస్సాకు బ్రతికే ఉన్నాడు, యాకోబు బ్రతికే ఉన్నాడు, నేను బ్రతికే ఉంటాను, చచ్చిపోయారని ఊరిని లోకస్తులు చెప్పుకుంటారు, మీరు నమ్మబోకండి. ప్రభువునందు నిద్రించిన వారు ఎవరు మరణించిన వారు కాదు, వాళ్ళు సజీవులే, మళ్ళీ తిరిగి వస్తారు. ఈ మాటలు చెప్పి ఈ మాటలతో ఒకరినొకరు ఆదరించుకోండి. నిద్రపోతున్నారు, ఆయన వెంట పెట్టుకొని వస్తాడు. అంతేకాదు, వాళ్ళు వచ్చి ఈ దేహాన్ని ధరించి లేస్తారు, నూతనమైన దేహాన్ని, పునరుద్ధాన దేహాన్ని. ప్రభువు కూడా ఇప్పుడు దేవుడు కదా, ఆయన దేవుడేగా. కుడిపార్శ్వాన్ని ఉన్నాడు అంటే ఏ దేహంతో ఉన్నాడు?
ఆయన అదృశ్యుడై ఉండి, అగోచరుడై ఉండి, సర్వవ్యాపి అయి ఉండి పునరుద్ధాన దేహంలో నేటికి ఉండడం మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు అనడానికి ఇప్పటికీ రుజువు అది. ఇప్పటికీ ఆయన అదే పునరుద్ధాన దేహంలో ఉన్నాడు. అదే పునరుద్ధాన దేహాన్ని మనకిస్తాడు. అందుకని రేపు మనం ఎలా ఉంటామో చెప్పలేం, కానీ ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయనలాగా ఉంటాం. అదే రిజరెక్టెడ్ బాడీ. అట్టి దేహాన్ని ధరించి లేస్తారు. దాన్ని బట్టి మీరు ఆదరించుకోండి అని ఊరుకోలే. ఒకవేళ ఇప్పుడే ప్రభు వచ్చేసాడు అనుకోండి, ఇప్పుడు ప్రభు వచ్చాడు, వచ్చినప్పుడు మాట్లాడుతున్న వెంకటరత్నం ఉండడు, రెప్పపాటులో మర్రూపు చెందుతాడు. అవునా? మర్రూపు చెందుతాడు, కానీ ఆయనకంటే ముందు వెళ్ళడు. ముందు ఆయన లేస్తాడు. ఆయన లేచి వెళ్ళిన తర్వాత వెంకటరత్నం ఎవరు ఫస్ట్? వారి వరుసలో వారు, ఆయన ముందు వెళ్ళిపోతాడు, ఆయన వెనకాల నేను వెళ్తాను. అవునా? ఊహించండి ఇప్పుడు ఎవరు ఫస్ట్ ఇప్పుడు? ఏమండి, ఈ దేహం ఇరుకైంది, పరిస్థితులు ఇరుకైనాయి, మనుషులు ఇరుకైన వాళ్ళు, వీళ్ళ మధ్యన ఇంతకాలం కొట్టుకుని కొట్టుకుని కదా ఉన్నాం. అవునా? మీకు గుర్తుందా, పురుషోత్తం చౌదరి గారు చనిపోయేటప్పుడు మనవరాల్ని పిలిచి రాయి అన్నాడు. ఏం రాయమంటావు తాతయ్య అంటే, సకలేంద్రియములారా చాలా మీ పనితీరే, ఇక మీరు నా జోలి విడువ వేళయ్యే. ఎందుకని? చకిత మృగ శాభకము పోలిక అకటమీ చే చికినాడను, ఇక తొలంగుడి యేసునా రక్షకుడు వచ్చెను నన్నుగావను. ఆయన వచ్చేసాడు. ఇప్పటిదాకా ఎలా ఉన్నానయ్యా మీ మధ్యలో, లేడి పిల్ల మృగాల మధ్యన చిక్కుకుంటే ఎలా ఉన్నాను అలా ఉన్నా ఇంద్రియాల మధ్యలో. ఇప్పుడు వచ్చేసాడు ఆయన, నేను వెళ్ళిపోతున్నా మరణం దగ్గర అన్నాడు. కానీ ఒక మాట చెప్పనా, సరిగ్గా మర్రూపు చెంది నేను, మనం ఇక్కడ రక్షించబడిన వాళ్ళందరం వెళ్తాం. వాళ్ళు ముందెళ్తారు, వాళ్ళ వెనకాలే మనం వెళ్తాం. అది కూడా కొంచెం ఆలస్యం, అంటే రెప్పపాటైన ఆలస్యమేనండి. రెప్పపాటైనా ఆలస్యం ఆలస్యమే. ఇంటర్వ్యూకి పిలవడం లేట్ అయితే ఎలా ఉంటుంది ఫీలింగు? ఇంటర్వ్యూకి వెళ్ళాను, ముందు వాడిని 5 నిమిషాలకు 5 నిమిషాలు పంపించాడు, నా ముందు వాడిని అరగంట చేస్తానంటే అర్థం ఏంటి? అది సక్సెస్ అయిపోతాడు. ముందు ఒకటే పోస్ట్ అనుకోండి, ఎట్లుంటుంది లోపల? నన్ను ముందు పిలిస్తే అనే ఫీలింగ్ వచ్చేస్తుంది కదా. భూమి మీద ఆత్మీయంగా బ్రతికేవాడు ఎవడైనా పని కోసం బతుకుతామే కానీ ఈ ఆదరించబడ్డానికి అంటే ఆనందించడానికి విలాసాల కోసం మాత్రం బతకడం. సరిగ్గా మనం కూడా మరురూపు చెందుతాం. మరురూపు చెంది మేఘాల మీద కొనుక్కోబడతాం.
ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉన్న సమస్తమైన వాళ్ళని కలుసుకుంటాం. అక్కడ వాళ్ళు ఉంటారు, మనం కూడా వెళతాం. వెళ్ళినప్పుడు ఎవరిని చూస్తాం? ఫాక్స్ గారిని చూస్తామా? అగ్రిప్ గారిని చూస్తామా? భక్తసింగ్ గారిని చూస్తామా? జాన్ కెనడీ గారిని చూస్తామా? చూస్తామండి. మనం ఎవరిని, ఎవరు పుస్తకాలు చదివి ఇన్స్పైర్ అయ్యామో, ఎవరు పుస్తకాలు చదివి ఇలా బతకాలని నిర్ణయం తీసుకున్నామో వాళ్ళందరినీ చూస్తాం. వాళ్ళకంటే ముందు మన ప్రభువుని చూస్తాం. ప్రభువుని చూడటం కాదు, అంతమంది ఇప్పుడు ఇంతమందిని కలుసుకున్నాం ఇవాళ, అందరి ముఖాలు చూస్తూ ఉంటే దుఃఖం అయితే ఉంది, కానీ అందరిలో ఏముందో చెప్పండి, మాట్లాడండి. రక్షణానందం ఉందా లేదా? ఉంది. సంతోషం ఉంది. వెళ్ళిపోయాడు ఎడబాటును బట్టి దుఃఖమే, కానీ కలుసుకుంటాం. ఆయన నిద్రలేస్తాడు, మళ్ళీ ఆయన వెంట పెట్టుకొస్తాడు, పునరుద్ధాన దేహాన్ని ధరిస్తాడు, నేను మరురూపు చెందుతాను, మేమంతా కలిసి ఆయనతో యుగయుగాలు ఉంటాం. ఎవరితో? క్రైస్తవ్యానికి పునరుద్ధానం అనేది అద్భుతమైన ఈవైతే సదాకాలం ఆయనతో ఉంటాము అంటే అర్థం ఏంటంటే inseparable fellowship with the Lord, విడదీయలేనంతటి అత్యున్నతమైన సహవాసం ఆయనతో మనకు నిరంతరం ఉంటుంది. ఇక్కడే ఒక మాట చెప్తాను, మర్చిపోకండి. మారు మనసు పొందిన వాళ్ళు మాత్రమే, మారు మనసు పొందిన వాళ్ళు అక్కడికి రారు, సాధ్యం కాదు. నేను నా ప్రశ్న ఏమనుకోకండి, మీరు చుట్టాలై ఉండొచ్చు, బంధువులై ఉండొచ్చు, స్నేహితులై ఉండొచ్చు, ఊరి వారై ఉండొచ్చు. మీకోసం ప్రాణం పెట్టిన ఆ ప్రభుని అంగీకరించారా? ఏం చదువుకోలేదు ఆయన, వాక్యం తెలుసు ఆయనకి. విచిత్రం ఏంటంటే కొడుకులు అంటే ఎంత ప్రేమో శామ్యూల్ అంటే కూడా ఎంత ప్రేమ. అంతేకాదు, ఆయన ఎక్కువ సమయం ఎవరితో గడిపుంటాడు? ఇద్దరు కలిసి ఎక్కడ తిరిగారు? అవునా? ఇవాళ కొడుకులు ఎంత ఏడుస్తారో, అమ్మ ఎంత ఏడుస్తుందో, సమూయేలు కూడా అంత ఏడుస్తాడు. కారణం ఆయన పంచిన ప్రేమ అలాంటిది. అవునా? దీనికే ఇలా అయితే ప్రాణం పెట్టినటువంటి ఆయన లేకుండా నిత్యత్వాన్ని గడపడం అంటే ఎంత బాధాకరం ఊహించండి.
ప్రభువుని నమ్ముకోవడానికి ఎంతకాలం ఆలస్యం చేస్తారు? ఇదే మరణం రేపు నీ ఇంటికి వస్తుంది ఖచ్చితంగా. తప్పుకోవడం సాధ్యం కాదు. మరణం వచ్చి తలుపు తట్టినప్పుడు నేను రాను అని చెప్పేవాడు ఉండడెవడు? నువ్వు బలవంతుడు అయినా, శక్తి కలిగిన వాడువైనా, ఆరోగ్యవంతుడు అయినా, నువ్వు యవనస్తుడు అయినా మరణం వస్తే నువ్వేం చేయలేవు, వెళ్ళిపోవడమే. వెళ్ళిపోతే మాత్రం నువ్వు తండ్రి ఇంటికి వెళ్ళవు. వెళ్ళే చోటు అది కాదు. అపవాదికి వాడి సమూహానికి ఏర్పరచబడిన నరకానికి నువ్వు వెళతావు. గుర్తుపెట్టుకో. ఈ రోజైనా ప్రభువుని నమ్ముకుంటే మేము ఇప్పుడు ఆయన పంపిస్తాం. దుఃఖం ఉంటుంది, కానీ సంతోషంతో పంపిస్తాం, ఆనందంతో పంపిస్తాం, కలుసుకుంటామని నిరీక్షణతో పంపిస్తాం. కానీ నువ్వు నిన్నైతే ఇంకెప్పటికీ చూడవనే దుఃఖం మిగిలిపోద్ది. అట్టి దుఃఖం స్థానిక సంఘానికి కలగనివ్వకండి, ప్రభు కలగనివ్వకండి. మీరు ప్రభువుని అంగీకరించండి. చేతులు జోడించి చెప్తాను, ఈరోజైనా ఒక నిర్ణయం తీసుకోండి. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ బిడ్డగా అంగీకరించు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, డిఎల్ మూడీ గారు ఒక వ్యక్తిని పదే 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 పట్టించుకునేవాడట. ఎంత పట్టించుకున్నా మారేవాడు కాదంట. మందిరానికి రాడంట, ఎన్నిసార్లు పిలిచినా రాడంట అతను. కానీ ఈయన మాత్రం కనపడినప్పుడల్లా ఆదరించేవాడట. పడిపోతే రోడ్డు మీద మోసుకొచ్చేవాడంట, తన దగ్గర పెట్టి మళ్ళీ పంపించేవాడంట. పచ్చి తాగుబోతు. దినాలు గడిచినాయి. ఓ రోజు వచ్చింది, నడిచి వస్తూ ఉంటే అందరూ వెళ్తున్నారంట. ఎక్కడికి వెళ్తున్నారంటే మూడీ గారు చచ్చిపోయారని అంట. శ్మశానానికి వచ్చి అలా చూసి అన్నాడంట, అయితే నేను పడిపోతే నన్ను నువ్వు పట్టించుకోవటానికి ఉండవు కదా, నేను నీ మాట ఇప్పటిదాకా ఏం లేదు, నువ్వు నన్ను పట్టించుకోవడానికి నువ్వు నా రక్త సంబంధివి కాదు, నా పొరుగువాడివి కాదు, నువ్వు నన్ను ఎందుకు పట్టించుకున్నావో నువ్వు చెప్తానే ఉండేవాడివి, కానీ వాళ్ళకు మాట తీసుకుంటున్నాను, నేను చచ్చిపోయే వరకు నీలాగే బతుకుతా. అక్కడే సమాధి దగ్గరే మోకరించి ప్రభు నమ్ముకున్నాడని ఆయన హిస్టరీలో రాశారు. ఈరోజు ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిన దినం, నువ్వు ఈరోజు ప్రభులోకి వచ్చిన దినం అయితే నిజంగా పరలోకం నిన్ను బట్టి హర్షిస్తుంది. అట్టి కృప మారు మనసు పొందని వారికి దేవుడు అనుగ్రహించునుగాక.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, కొద్ది మాటలు చెప్పడానికి మీరు ఇచ్చిన సమయం కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ముందున్న సమయం దీవెనకరంగా మార్చండి. అమ్మను ఆదరించండి. తమ్ముళ్లను, అమ్మాయి వాళ్ళని, పిల్లల్ని, మనవాళ్ళని, మనవరాళ్లను, మరి నాయన యొక్క తమ్ముళ్ళు ఉన్నారు, వారి పిల్లలు ఉన్నారు. ఎంతమంది ఇక్కడ దుఃఖంలో ఉన్నారు. మీరు ఒక్కరే ఆదరించగలరు. మీరే ఓదార్చండి. మిమ్మల్ని నేను అనాథలుగా విడవనని చెప్పారు. ఆదరణకర్తను పంపుతానని వాగ్దానం చేశారు, పంపారు. మాలో నివసించడానికి కృపనిచ్చారు. ఆదరణ వారి అంతరంగాలని ప్రభువా సంపూర్ణంగా ఓదార్చినట్లు కృపను మిమ్మల్ని మహిమని మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం.